తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురంలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీలో ఆధ్వర్యంలో స్థానికులు 70 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యుడు దాంట్ల సుబ్బారాజు హాజరయ్యారు. తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురంలో అగ్నికుల క్షత్రియ యువజన సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీలో స్థానికులు 70 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యుడు దాంట్ల సుబ్బారాజు హాజరై మాట్లాడారు. జిల్లా పరిషత్ మాజీ సభ్యులు పొన్నమండ రామలక్ష్మి, బీజేపీ నాయకులు కోపనాతి దత్తాత్రేయ వర్మ, జనసేన పార్టీ నాయకులు అత్తిలి బాబురావు, కోరంగి గ్రామ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంటపల్లి చంద్రమౌళి, ధూళిపూడి వెంకటరమణ, బాబీ, మందాల గంగా సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, పేసింగి ఈశ్వరరావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం పార్టీలో చేరికల సందర్భంగా అందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు.
అందరూ కూడా మన కాళికాదేవి గుడి దగ్గరికి సుబ్బరాజు గారు కూడా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. మన మాజీ శాసనసభ్యులు దాంట్లో సుబ్బరాజు.
ఇదే మాట మీద ఉండి మనకి ప్రభుత్వం ఎంత అన్యాయంగా తయారైందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు. కానీ మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో పథకాలు పెట్టి మనకి మంచినీళ్ళు కానీ, మంచినీళ్ళు వచ్చింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వమే. అసలు మనకి మంచినీళ్ళు అనేదే ఉండే కాదు. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కాలనీలో పైప్ లైన్లు వేయించాం. మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు కానీ అవి ఏది చేసినా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేసాం. కాబట్టి మహిళలందరూ కూడా ఒక్కటే గమనించాలి, ఇప్పుడు మనం ఏ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఏ ప్రభుత్వం మనకి ఎంత అన్యాయం చేసిందో ఒక్కటి గమనించి మహిళలందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నా. ఆ మత్తు మందికి అలవాటు చేసి యువతరందరూ కూడా నాశనం చేసి మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అంటే ఒక గంజాయి తయారు చేసే రాష్ట్రం కింద తయారు చేశారు. తల్లులకు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. అందరూ కూడా మీరు మనకి ఎవరు వాటరు, అసలు మనకి వాటర్ కూడా సరిగా వచ్చేది కాదు. మళ్ళీ తాళరా నుంచి వాటర్ కూడా మనం తీసుకొచ్చిన పరిస్థితి కూడా జరిగింది. అలాగే నీటి పరిస్థితి, నీటి ఎద్దడి అనేది ఉండదు. కాబట్టి అది కూడా మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం. అలాగే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకుని అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలంటే మనకి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు బుచ్చిరాజు గారు మనకి ఇక్కడ ఎమ్మెల్యే అవ్వాలి. కాబట్టి మళ్ళీ మనం అభివృద్ధి పనులు చేయించుకోవాలి. కాబట్టి మీరందరూ దయచేసి ఇదే మాట మీద ఉండి మనం అధిక మెజార్టీతో మన బుచ్చిబాబు గారిని, మన అలాగే బాలయ్య గారు.